Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ నెలలో 3 పథకాలు అమలు చేయబోతున్నారండి. అయితే ఆ పథకాలు ఏంటి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఏ తేదీల్లో జమ చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. విద్యార్థులు, రైతులు, మహిళలకు సంబంధించి ఈ 3 పథకాలు అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కూటమి ప్రభుత్వంలో కీలక రోల్ పోషిస్తున్న టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో 2 పథకాలకు మరో 30 రోజుల్లో మోక్షం లభించనుంది. అదేవిధంగా మరో కీలక కార్యక్రమానికి కూడా ఆయన ఈ నెలలోనే శ్రీకారం చుట్టనున్నారు. దీంతో జనాల చేతుల్లోకి దండిగానే సొమ్ములు రానున్నాయని కూటమి పార్టీల నాయకులు చెబుతున్నారు. దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో రంగం కూడా రెడీ అయిందని అంటున్నారు. ఈ కార్యక్రమాల అమలులో ప్రజల మోముల్లో చిరునవ్వు కనిపిస్తున్నాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ నెలలో, ఈ జూన్ నెలలో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు అంటే గనక, మొదటిగా అమలు చేస్తున్న పథకం annadata sukhibhava పథకం. రైతులకు సంబంధించి ఎన్నికల ముందు సూపర్ 6 హామీల్లో కీలక పథకం రైతులకు ఇన్పుట్ సబ్సిడీగా 20,000 రూపాయల చొప్పున ఇచ్చే ఈ పథకం ఈ నెల 20తో నమోదు కార్యక్రమం పూర్తి కానుంది. ఇప్పటికే అర్హులైన రైతుల నుంచి దరఖాస్తులు తీసుకొని వాటిని అప్లోడ్ చేయాలని ప్రభుత్వం ప్రాతిపదికన కలెక్టర్లకు పరుగులు పెట్టిస్తోంది. దీంతో ఇప్పటికే చాలా వరకు జిల్లాల్లో ఈ నమోదు కార్యక్రమం వాయువేగంతో సాగుతుంది. ఈ నెల 20 నాటికి జాబితాలు రెడీ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తే వెంటనే లబ్ధిదారుల ఎంపిక చేసి పథకాన్ని అందించనున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వారికి సంబంధించి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఈ నెల 20వ తారీఖు లోపలైతే మనం రైతు సేవా కేంద్రాలలో అయితే ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి ఉంటుందండి. నమోదు చేసుకున్న వారికి మనకు జూన్ నెలలో ఈ డబ్బులు విడుదల చేస్తారని కొన్ని అధికార పార్టీలు వెల్లడిస్తున్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మార్గదర్శకాలు విడుదల చేశారు. అయితే మనకు ఆన్లైన్ ప్రాసెస్ కూడా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా చూసుకున్నట్లయితే మనకు అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే డబ్బులు కూడా విడుదల చేస్తారని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. రైతులకు, భూమి ఉన్న సొంత రైతులకు అలాగే కౌలు రైతులకు కూడా ఈ యొక్క annadata sukhibhava పథకం అయితే వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మరో పథకం అమలు చేస్తున్నారండి జూన్ నెలలో, ఎస్సీ కార్పొరేషన్ రుణాలు. ఇవి ఎన్నికల హామీ కాకపోయినా గత ప్రభుత్వం విస్మరించి పథకమనే చెప్పాలి. ఎస్సీ సామాజిక వర్గాలకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు తిరిగి ప్రారంభించారు. దీనికి ఎస్సీలుగా ఉన్నవారు చేతి వృత్తులు, వ్యాపారాలు చేసుకునే వారు దరఖాస్తు చేసుకుంటే వీరికి గరిష్టంగా 5 లక్షల రూపాయల వరకు నిధులు రుణంగా అందిస్తారు. దీనిలో 50% సబ్సిడీ కూడా ఉంటుంది. సో మనకు 50% సబ్సిడీ రూపంలో ప్రభుత్వమే భరిస్తుంది. దీనికి కూడా ఈ నెల 20లోగే లాస్ట్ డేట్ అండి. మనం అనంతపురం జిల్లాలో ఎంపిక చేసిన వారి నిధులు కూడా అందనున్నాయి. సో మనకు ఏ ప్రాంతాలలో ఈ యొక్క ఎస్సీ సబ్సిడీ కార్పొరేషన్ రుణాలు ఉన్నాయో మనం కనుక బ్యాంకుల్లో కనుక కనుక్కున్నట్లయితే కనుక పూర్తి వివరాలు మనకు తెలియజేస్తారు. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఎన్నికలలో భాగంగా ఇచ్చినటువంటి హామీ అండి తల్లికి వందనం పథకం. ఈ పథకాన్ని జూన్లో అమలు చేస్తామని ప్రభుత్వం వారు చెప్పారు. సో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున ఇచ్చే పథకానికి ఎన్నికలకు ముందు ప్రకటించిన సూపర్ 6లో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. దీంతో మనకు ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతూ ఉన్నారో వారికి ఈ పథకం వర్తింపజేస్తున్నారు. సో మనకు ఒక్కొక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటున్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే 2024-2025 విద్యా సంవత్సరానికి గాను అటెండెన్స్ అనేది మనకు 75% కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు 75% హాజరు అనేది కలిగి ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. సో మనకు ఇంకొక పథకం కూడా అమలు చేస్తున్నారండి అన్నదాతలకు సంబంధించి pm kisan Samman Nidhi పథకం. ఈ పథకానికి సంబంధించి 20 విడత డబ్బులు అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా విడుదల చేసేందుకు మన యొక్క ప్రభుత్వం వారు సిద్ధం చేస్తున్నారు. సో వీటికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. జూన్ నెలలో మనకు అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం, అలాగే ఎస్సీ సబ్సిడీ రుణాలకు సంబంధించి pm kisan పథకానికి సంబంధించి విడుదల సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.